Hi hello friends, welcome to Saha Telugu quotations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో లాస్ట్ వీడియోలో వచ్చేసరికి నేను శ్రీమంతం డెకరేషన్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి. ఇది వచ్చేసరికి నా శ్రీమంతం వ్లాగ్ అనమాట. సో మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే శ్రీమంతానికి అయితే రెడీ అయిపోతున్నానండి. సో వాళ్ళు స్వీట్ తీసుకుని వస్తారు కదా అత్త వాళ్ళ సైడ్, ఆ రోజే శ్రీమంతం అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. చెప్పాను కదండి అటు సైడ్ అయితే ఆన్మా లేదు అన్నారు. ఇంకా మా ఇంటి దగ్గరే శ్రీమంతం ప్లాన్ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా నైట్ నిన్నంతా డెకరేషన్ అయితే చేసుకున్నామండి. డెకరేషన్ వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళైతే చూసేయండి. అలా సింపుల్గా అయితే డెకరేషన్ చేసుకున్నాం అనమాట. ఇంకా హౌస్ మొత్తం క్లీన్ చేసేసుకుని ఇలా నీట్గా అయితే సదరేసుకుని పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా అలాగే డోర్ దగ్గరకు వచ్చేసరికి అలా మనీ ప్లాంట్ లీవ్స్ అయితే పెట్టాను. ఇంకా నెక్స్ట్ ఇంకా చైర్ వచ్చేసింది. ఇంకా ఫైనల్ లుక్ అయితే చాలా అంటే చాలా అద్దరిపోయింది. ఇంకా అలాగే టీవీ దగ్గర కూడా కొంచెం చిన్నగా అయితే సింపుల్గా అవి టెడ్డీస్ అలా డెకరేషన్ అయితే చేశాను అనమాట. ఇంకా అవి మేము సిల్వర్ ప్లేట్స్ అయితే తీసుకున్నామండి. సిల్వర్ ప్లేట్స్లో ఇంకా గంధం, కుంకుమ, అక్షింతలు, శ్రీమంతం అంటే మెయిన్ ఉండవలసిన ఇవే కదండి. ఇంకా అలా ప్లేట్లో కొంచెం అందంగా కనిపించడానికి గులాబీ రేకులు కూడా వేసుకున్నాం అనమాట. ఇంకా అదైతే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి పూల జడ. సో ఈ పూల జడ ఇదే లాస్ట్ కదండి. ఇంకా పెళ్ళి కోడి పెట్టుకుంటారు, ఇంకా శ్రీమంతంతో ఆడపిల్లకి పూల జడ అన్నది లాస్ట్ అయిపోతుంది. మళ్ళీ పెట్టుకునే ఛాన్స్ ఉండదు, ఆ సిచ్యువేషను రాదు. సో అందుకే నేను ఈ శ్రీమంతానికి అయితే పూల జడ అయితే తెప్పించుకున్నాను అనమాట. ఇంకా మా పిన్ని అయితే పూల జడని విప్పి ఇంకా నా జడకైతే కుట్టడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా పూల జడ అలాగే పువ్వులు, ఫ్రూట్స్ అన్నీ కూడా మా పిన్ని అయితే కొవ్వూరు నుంచి అయితే తీసుకొచ్చిందనమాట. ఇంకా చూసారు కదండి పూల జడ, గులాబీ రేకులతో పూల జడ అనమాట. ఇంకా ప్లేట్స్ అన్నీ కూడా అక్కడ రెడీగా ఉంచుకున్నాము, ఫ్రూట్స్ అండ్ అలాగే స్వీట్స్ కూడా అందులోకి సదరడానికి. ఇంకా అలాగే పూల జడ వచ్చేసరికి కుట్టడం అయితే స్టార్ట్ చేశారు నా జడకి. పెళ్ళికి పెట్టుకున్నాను జడ, మళ్ళీ ఇప్పుడే అనమాట పూల జడ. ఇదే లాస్ట్ అవుతుంది కూడా ఆడపిల్లకి ఎవరికైనా సరే ఆ ఛాన్స్ రాదు కాబట్టి ఇంకా శ్రీమంతం అయితే శ్రీమంతంలో పెట్టుకోవాలని అయితే ఉంది. ఇంకా తెప్పించుకున్నానండి. ఇంకా జడ అయితే కుడుతున్నారు. ఇంకా ఎవరికైనా అంతే. ఇంకా నాకు శ్రీమంతం చేసుకోవాలని అయితే ఆశ అయితే ఉండేది. అక్కడ అత్త వాళ్ళ ఇంటి దగ్గర ఆన్మ లేదు అన్నారు, బట్ మేమైతే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా శ్రీమంతంతో లాస్ట్ ఫంక్షన్ అవుతుంది కదండి. ఏ ఆడపిల్లకైనా ప్రతి ఆడపిల్లకి ఇంకా దాంతోనే లాస్ట్ ఫంక్షన్ అవుతుంది మ్యారేజ్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా శ్రీమంతం ఒకటే కదా. ఇంకా అందుకే నాకు శ్రీమంతం చేసుకోవాలని, అలాగే మా అమ్మ కూడా బాగా ఎక్కువ అనమాట, శ్రీమంతం చేయాలి చేయాలి, ఇంకా ఆడపిల్లకి ఇంకా అదే కదా లాస్ట్ ఫంక్షన్, ఇంకా తర్వాత ఇంకా పిల్లలకే కదా, ఇంకా అందుకే ఇంకా శ్రీమంతం అయితే చేసుకోవాలని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చేసుకున్నాను అనమాట.
ఇంకా ఫస్ట్ వచ్చేసరికి పెళ్ళి పట్టు శారీ అయితే కట్టుకుంటే మంచిదని పెళ్ళి పట్టు శారీ అయితే కట్టారు ఫస్ట్. ఇంకా పూల జడ ఇదే లాస్ట్ కదండి పెట్టుకోవడం, ప్రతి ఆడపిల్లకి అంతే. ఇంకా శ్రీమంతమే లాస్ట్ ఫంక్షన్, ఇంకా పెళ్ళి తర్వాత ఇంకా శ్రీమంతంతో లాస్ట్ ఫంక్షన్ అవుతుంది కదా, ఇంకా అందుకే చేసుకోవాలి చేసుకోవాలని అయితే ఉండేది. మా అమ్మకైతే బాగా ఉండేదన్నమాట. ఇంకా అత్త వాళ్ళ ఇంటి దగ్గర చేసుకోవడం ఆనమ లేదు అన్నారు. ఇంకా అమ్మ అయితే శ్రీమంతం చేసింది. ఇంకా ఏదన్నా ఫంక్షన్ అంటేనే సందడి సందడిగా ఉంటుంది కదా, ఇంకా పిల్లలతో భలే సందడిగా ఉంటుంది. నా పెళ్ళిలో పూల జడ కొంచెం వంకరగా వచ్చిందనమాట. అప్పటి నుంచి అనిపించేది పూల జడ వంకరగా ఉండేది నా పెళ్ళిలో అని. ఇప్పుడైతే బాగా పెట్టారనమాట పిన్ని అలాగే ఇంకో అమ్మాయి. ఇంకా ఫైనల్ లుక్ అయితే చూసేయండి. ఇంకా ఫస్ట్ పెళ్లి శారీ ఇది వచ్చేసరికి మగ్గం వర్క్ బ్లౌజ్ నేను కన్నాపురంలో చేపించుకున్నానండి 4 years back నా మ్యారేజ్ శారీ, పట్టు శారీ. శారీ అయితే చాలా బాగుంటుంది, లుక్ బాగుంటుంది అనమాట. ఇంకా ప్రెగ్నెన్సీ శ్రీమంతం రోజు ఫస్ట్ ఫస్ట్ ఇది కట్టుకుంటే మంచిది అన్నారు. ఇంక ఇదైతే కట్టుకున్నా అనమాట.
ఫస్ట్ నుంచి తిద్దు. ఇటు తిరుగు.
ఇంకా వాళ్ళు వచ్చేసరికి నేనైతే రెడీ అయిపోయాను పెళ్లి పట్టు శారీ కట్టుకొని అయితే. సేమ్ పెళ్లి కూతురులా రెడీ అవుతాం అనమాట. ఇదే లాస్ట్ కదా. ఇంకా నెక్స్ట్ ఇంకా ఏం ఫంక్షన్ చేసుకున్నా నెక్స్ట్ ఇంకా పిల్లలకే కదండి. ఇంకా దీంతో మనకి లాస్ట్ ఫంక్షన్. ఇంకా శ్రీమంతంకి ఇంకా
ఇంకా ఇక్కడ ఉన్న ప్లేట్స్లో ఫ్రూట్స్ అండ్ అలాగే శారీ, అమ్మ వాళ్ళు పెట్టే శారీ, ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాం. వాళ్ళు వచ్చాక స్వీట్స్ని అయితే ప్లేట్లోకి అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఈ లోపల ఇంకా బయట టెంట్ అయితే రెడీ చేస్తున్నారు మావయ్య, అలాగే బాబాయ్, అన్నయ్య, తమ్ముడు నలుగురు కలిపి అయితే టెంట్ని అయితే రెడీ చేశారు.
బయట టెంట్ వేశారు, అలాగే చైర్స్. ఇంక ఈ లోపల స్టూడియో అతను అయితే వచ్చేసారనమాట. ఇంకా నేను రెడీ అయ్యాను కదా పెళ్లి పట్టు శారీ పెళ్లి పట్టు శారీతో అయితే స్టిల్స్ తీస్తా అంటే ఇంకా రెడీ అయ్యి స్టిల్స్ అయితే దిగాను అనమాట. ఇంకా మిస్ అవ్వద్దండి, లాస్ట్లో ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. నేను దిగిన స్టిల్స్ అలాగే ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను. స్కిప్ చేయకుండా వీడియో అయితే ఫుల్గా చూసేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఫంక్షన్ అంటే హడావిడి స్టార్ట్ అవుతుంది కదండి. ఇంకా ఇక్కడ ఉన్న రిలేటివ్స్ అయితే వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళైతే రావాలండి, ఇంకా టైం అయితే ఉంది. ఇంకా 11కి అలా వచ్చేసారనమాట. ఇంకా అటు సైడ్ వాళ్ళందరూ వస్తున్నారు.
ఇంకా వాళ్ళందరూ వచ్చేసరికి నా పెళ్లి పట్టు శారీ మీద స్టిల్స్, అలాగే బయట టెంట్లు ఇవన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. వాళ్ళు స్వీట్ తీసుకుని అయితే వచ్చారనమాట. ఇంకా ఆ స్వీట్స్ని ఇంక ఓపెన్ చేసి ప్లేట్స్లో అయితే సర్దాము. ఇంకా వచ్చిన రిలేటివ్స్ అందరూ కాలు కడుక్కుని లోపలికి వచ్చి అయితే కూర్చుంటున్నారనమాట. ఇంకే వాళ్ళకి డ్రింక్స్ అయితే ఇచ్చాము, డ్రింక్స్ తాగుతున్నారు. అలాగే ఇచ్చిన స్వీట్స్ అన్నీ లోపల పెట్టారు. ఇంకా వచ్చిన రిలేటివ్స్ అందరూ కాలు కడుక్కుని లోపలికి వచ్చేసారనమాట. ఇప్పుడు బుడ్డ తెలియంది కదండి, తనే అనమాట వీడియో తీసింది. వీడియో తీయడం ఎక్కువ తనే, ఎందుకంటే ఎవరు లేరు వీడియో తీయడానికి, నేనే కదా అసలు ఫంక్షన్లో. ఇంకా అలా అయినా సరే నేను చాలా కొన్ని కొన్ని క్లిప్స్ నేను తీసాను, కొన్ని కొన్ని క్లిప్స్ తను, అలాగే మా అమ్మగారు కూడా కొంచెం తీసారనమాట. సో మా సిస్టర్ ఉంటే తనైతే బాగా తీస్తును, ఉయ్యాల ఫంక్షన్ అప్పుడు బాగా తీసిందండి. అలాగే శ్రీమంతం అయిన తర్వాత అవుట్డోర్ షూట్కి అయితే వెళ్ళాను రాజమండ్రి. అదే ప్లేస్ ఎక్కడ ఏంటన్నది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ లోపల ఈ వీడియో చూసి అయితే ఎంజాయ్ చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్తో నాకు ఈ వీడియో చాలా అంటే చాలా సపోర్టివ్గా ఉంటుందండి. సో ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా తెచ్చిన స్వీట్స్ అన్నీ కూడా ప్లేట్స్లోకి అరేంజ్ చేసుకుని ఇంకా అందరూ తలకో ప్లేట్ అలా పట్టుకుని బయటకు వస్తున్నారనమాట. ఇంకా అలా 11 రకాలు కానీ 5 ప్లేట్స్ కానీ 11 ప్లేట్స్ కానీ అలా ఉంటాయి కదా. ఇంకా 11 ప్లేట్స్ అనమాట. వాళ్ళు తెచ్చిన స్వీట్స్, ఫ్రూట్స్, అలాగే అమ్మ పెట్టే శారీ, ఫ్లవర్స్ అనమాట. ఇంకా పెద్దవాళ్ళందరూ కూడా తలకో ప్లేట్ పుచ్చుకుని అయితే బయటకు వస్తున్నారు. ఇంకా హడావిడి హడావిడిగా జరుగుతుంది. అలా అలా అయితే ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగిందండి. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా పెద్దవాళ్ళందరూ కూడా స్వీట్ ప్లేట్స్ పుచ్చుకుని బయటకైతే వచ్చేసి లైన్లో అయితే నుంచుంటున్నారు ఫోటో దిగడానికి. సో అందులో మిడిల్లో నేను నుంచుని ఆ స్టిల్ దిగితే బాగున్ను, అదైతే మిస్ అయింది. సో ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది, శ్రీమంతం అసలైంది ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి. బట్ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను ఇక్కడితో అయితే స్టాప్ చేసేస్తున్నాను. అలాగే నెక్స్ట్ పార్ట్ 2 అయితే దీన్ని నెక్స్ట్ వీడియోలోనే అప్లోడ్ చేసేస్తానండి, అసలు మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే శ్రీమంతానికి సంబంధించిన ఫొటోస్ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేసేస్తాను. ఈ లోపల పార్ట్ 1 శ్రీమంతం వీడియో చూసి ఎంజాయ్ చేయండి. Please do like, share and subscribe. Bye, see you to next video.